ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దసరా నవరాత్రుల సందర్భంగా అష్టలక్ష్మి, లక్ష్మి, కామాక్షి అమ్మవారు, అలాగే బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల స్వామివారి అఖండ దీపాలు, దశావతారాలు, అలాగే మరికొన్ని కలెక్షన్స్తో మీ ముందుకు రావడం జరిగిందండి. గుంటూరు సరౌండింగ్స్ ప్రాంతాల్లో వాళ్ళు డైరెక్ట్గా వచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా రావచ్చండి. మేము ఈ వీడియోలో ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తామండి. లైవ్ లొకేషన్ సెండ్ చేస్తాము. మొదటగా మనం శంఖచక్ర దీపాలండి, చాలా బాగున్నాయి. కుబేరాకే శంఖచక్ర దీపాలు వచ్చినాయి. ఫోర్ ఇంచెస్ హైట్ అయితే ఉన్నాయండి. దగ్గర దగ్గరగా three and half sorry three and half inches అయితే హైట్ ఉన్నాయి. అలాగే మనకి లెంత్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ లెంత్ ఉన్నాయండి. డెప్త్ కూడా టూ ఇంచెస్ దాకా డెప్త్ ఉంది. కుబేరా దీపాలకి హెవీ వెయిట్ అండి. శంఖచక్ర దీపాలు ఇచ్చారు, హెవీ వెయిట్, చాలా బాగున్నాయి అన్నమాట. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. వన్ డే మొత్తం దీపం వెలుగుతుంది మనకి. నెక్స్ట్ మనకి అఖండ దీపంలోనే మరో స్మాల్ సైజ్ అండి. ఇది కూడా త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. హైట్ వచ్చేపటికి ఫైవ్ ఇంచెస్ అబోవ్ అయితే ఉంది. డెప్త్ వచ్చేపటికి టూ ఇంచెస్ దాకా ఉందండి. ఇది కూడా అంతే, డే మొత్తం మనకి దీపం అనేది వెలుగుతుంది. డిజైన్ కానీ చాలా బాగుంది. కాస్ట్ వచ్చేపటికి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఏడు వందల రూపాయలు. అఖండ దీపంలోనే ఇంకో మోడల్ అండి. స్వామివారి నామాలతో ఉన్నటువంటి దీపం. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. విడ్త్ వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ అండి. చాలా బాగుంది. డెప్త్ కూడా మనకి వన్ ఇంచ్ ఉంది. చాలా ఆయిల్ పడుతుంది అఖండ దీపం. థర్టీన్ హండ్రెడ్ రూపీస్, వెయిట్ ఎక్కువ ఉంటుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ అఖండ దీపంలోని ఇంకో మోడల్ అండి. ఇది వచ్చేపాటికి దగ్గర దగ్గరగా సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. డెప్త్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా డెప్త్ ఉంది. చాలా ఆయిల్ పడుతుందండి, పావు కేజీ ఆయిల్ దాకా పడుతుంది, two fifty M L. Back side కూడా చాలా బాగుంది డిజైన్ అంతా. కాస్ట్ వచ్చేపటికి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదకొండు వందల రూపాయలు. అఖండ దీపంలోనే స్మాల్ సైజ్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్, విడ్త్ వచ్చేపటికి three inches, depth half inch ఉంటుందండి. ఇలా హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేపటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా వెయిట్ అయితే ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి, లక్ష్మీ దియ. ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. విడ్త్ వచ్చేపటికి టూ ఇంచెస్ అబవ్ ఉందండి. డెప్త్ హాఫ్ ఇంచ్ ఉంటుంది. చాలా బాగుందండి ఈ దీపం కూడా. మనకి కాస్ట్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ ఉంటుంది, సిక్స్ ఫిఫ్టీ రూపీస్. కామాక్షి దీపం స్మాల్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి, కామాక్షి దీపం స్మాల్ సైజ్ కావాలి యాంటిక్ ఫినిషింగ్ అనుకున్న వాళ్ళకి ఫోర్ ఇంచెస్ హైట్లో కామాక్షి దీపం అండి. అలాగే విడ్త్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది, హాఫ్ ఇంచ్ అయితే డెప్త్ ఉంది. చాలా బాగుందండి. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి. ఫైవ్ ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. హెవీ వెయిట్గా అయితే ఉంటారండి అమ్మవారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. శారీ పళ్ళుతో సహా ఎంత బాగున్నారో. లక్ష్మీ అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి మనకి టూ థౌజండ్ రూపీస్ అండి. హెవీ వెయిట్ అండి, వన్ కేజీ అబోవ్ అయితే హైట్ వెయిట్ ఉంటారు. చేతిలో పాట్తో సహా ఉన్నారండి. చాలా బాగున్నారు అమ్మవారు. Two thousand rupees, five inches Lakshmi అమ్మవారు. నెక్స్ట్ మనకి లలితా అమ్మవారు అండి. ఆర్చ్తో సహా వచ్చారు. మంచి గోల్డ్ ఫినిషింగు. మనకి ఆర్చ్తో కలిపితే అమ్మవారు సిక్స్ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉన్నారండి. చాలా బాగున్నారు. హెవీ వెయిట్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి, నీట్ ఫినిషింగ్ అనమాట. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు లలితా అమ్మవారు. నెక్స్ట్ మనకి లలితా అమ్మవారిలోనే స్మాల్ సైజ్ అండి. స్మాల్ సైజ్ వచ్చేపటికి హైట్ త్రీ ఇంచెస్ అండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగు. స్మాల్ సైజులోనే అమ్మవారి ఫేస్ ఫీచర్స్ చాలా బాగున్నాయండి. చక్కగా నవ్వు ముఖంతో ఎంత బాగున్నారో అమ్మవారు అయితేను చాలా బాగున్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, three inches four fifty rupees. అలాగే మనకి బిగ్ సైజ్ వచ్చారండి లలిత అమ్మవారు. ఈ అమ్మవారు కూడా ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంటారు. Three and half three and half inches అయితే హైట్ ఉన్నారండి. చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ నీట్ ఫినిషింగ్ అనమాట. ఫేస్ కూడా చాలా బాగుంది. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ నవరాత్రుల కోసం కనకదుర్గమ్మ తల్లండి. అమ్మవారి కూడా హైట్ వచ్చేపటికి మనకి త్రీ ఇంచెస్ ఉంటారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు. అలాగే మనకి కనకదుర్గమ్మ అమ్మవారు బిగ్ సైజ్ అండి. చాలా బాగున్నారు ఈ అమ్మవారు కూడా, ఎంత బాగున్నారు అసలు. సింహవాహనంతో ఉన్నారు. అమ్మవారి హైట్ వచ్చేపటికి ఫైవ్ ఇంచెస్ అయితే ఉన్నారండి. చాలా బాగున్నారు. మంచి ఫినిషింగ్ కూడా గోల్డ్ ఫినిషింగ్ అండి. చాలా నీట్ ఫినిషింగ్తో ఉన్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయలు.
నెక్స్ట్ ఈ స్టూల్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంటూ ఫోర్ ఉంటుందండి. స్టూల్ కాస్ట్ వచ్చేపటికి, చౌకీ కాస్ట్ వచ్చేపటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై రూపాయలు. నవరాత్రుల్లో మనకి మూలా నక్షత్రం వస్తుంది కదండి. మూలా నక్షత్రం రోజు సరస్వతి అమ్మకు పూజ చేస్తాం కదా. అమ్మవారి హైట్ వచ్చేపాటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగిందండి. చాలా బాగున్నారు వీణారూపిణి అయిన అమ్మవారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ సరస్వతి అమ్మవారు హంసవాహనంతో ఉన్నారు, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. అలాగే సరస్వతి అమ్మవారు స్మాల్ సైజ్ కావాలి అనుకున్నా చాలా బాగున్నారండి అమ్మవారు కూడా. అమ్మవారి హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ అండి. హెవీ వెయిట్ అయితే ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఈ హంస సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి త్రీ స్టెప్ తీయస్ అండి. అలాగే మనకి దశావతారాలు కూడా వచ్చినాయండి. దశావతారాలు వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్లో టూ అండ్ హాఫ్ ఇంచెస్లో దశావతారాలు రావడం జరిగిందండి. చాలా క్లియర్ ఫినిషింగ్తో ఉన్నాయండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయినా కూడా మనకి చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఫేస్ చూడండి ఎంత బాగున్నాయో. టూ అండ్ హాఫ్ ఇంచెస్లో కూడా చాలా బాగున్నాయి అన్నమాట. దశావతారాలు సెట్ వచ్చేపటికి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు. టూ అండ్ హాఫ్ ఇంచెస్లో దశావతారాలు సెట్ అండి. అలాగే స్టాండ్ వచ్చేపాటికి మనకి టూ స్టెప్ స్టాండ్ అండి. ఇది టూ స్టెప్ వచ్చేపాటికి విడ్త్ సెవెన్ ఇంచెస్, లాస్ట్ వీడియోస్లో కూడా మనం చూపించాము. హైట్ వచ్చేపాటికి మనకి four and half four inches దాకా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరుగుతుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి స్టాండ్. స్టాండ్ దశావతారం సెట్ రెండు కావాలి అనుకుంటే two thousand eight hundred fifty rupees అండి దశావతారాలు. అలాగే మనకి త్రీ స్టెప్ స్టాండ్ అండి. ఈ త్రీ స్టెప్స్ వచ్చేపాటికి మంచి బ్రాండ్ అండి. లాస్ట్ టైం మనం తక్కువకే సేల్ చేసాము, కానీ ఈసారి కొంచెం రేట్లు పెరిగిపోయినాయి, క్వాలిటీ కూడా మారిపోయింది కాబట్టి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. Pair cost thirteen hundred rupees, two steps. Next మనకి స్వామివారి పాదాలండి, ఎంత చక్కగా ఉన్నాయో తిరుమల స్వామివారి శ్రీనివాస పాదాలు. హైట్ వచ్చేపాటికి మనకి వన్ ఇంచ్ అబోవ్ ఉంటాయండి. అలాగే మనకి డెప్త్ వచ్చేపాటికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే డెప్త్ ఉంటాయండి. హ్యాండ్లో పెట్టుకుంటున్నాను చూడండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి స్వామివారి పాదాలు, ఫోర్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి గౌరమ్మ సెట్ అండి, చాలా బాగుంది గౌరమ్మ సెట్. ఇది వచ్చేపటికి మనకి ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వెయిట్ ఉంటుందండి. విత్ ప్లేట్తో కలిపి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు గౌరమ్మ సెట్టు.
పన్నెండు వందల యాభై రూపాయలండి గౌరమ్మ సెట్టు. వీటి నెక్స్ట్ మనకి ప్రసాదం ప్లేట్స్ అండి. ఫోర్ నెంబరు చాలా బాగుంది. ఈ ప్లేట్స్ కూడా వెయిట్ ఉంటాయండి. ప్లేట్స్ ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది, వెయిట్ ఉంటాయండి. హండ్రెడ్ రూపీస్ అండి plate cost, hundred rupees. Next five number అండి. ఫైవ్ నెంబర్ కూడా వెయిట్ ఎక్కువ ఉంటాయి, వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఈ ప్లేట్ వచ్చేపాటికి అంటే పొంగల్ గిన్నెల మీదకి అలా కూడా వాడుకోవచ్చు అండి. ఈ ప్లేట్ అయితే సిక్స్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది, సిక్స్ ఇంచెస్ ఉంది. కాస్ట్ వచ్చేపాటికి మనకి టూ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి అష్టలక్ష్మి దీపాలండి. Small size and big size రావడం జరిగింది. అష్టలక్ష్మి దీపాలు బిగ్ సైజ్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఇంచెస్ హైట్ అయితే ఉందండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ విడ్త్ ఉందండి. డెప్త్ కూడా టూ ఇంచెస్ దాకా డెప్త్ ఉంటుంది. చాలా బాగుందండి అష్టలక్ష్మి అఖండ దీపం. కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి స్మాల్ సైజు. ఈ స్మాల్ సైజ్ కూడా హైట్ వచ్చేపాటికి ఫైవ్ ఇంచెస్ అబోవ్ ఉందండి. విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ దాకా ఉంది. డెప్త్ కూడా మనకి వన్ ఇంచ్ అబోనే ఉంది. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా పూర్ణకుంభము ఎలిఫెంట్స్ ఉన్నాయండి. స్మాల్ సైజ్ కాస్ట్ వచ్చేపాటికి మనకి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నెక్స్ట్ మనకి గజలక్ష్మి దీపం అండి. చాలా బాగుంది. గజలక్ష్మి దీపం వచ్చేపాటికి హైట్ మనకి సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంది. డెప్త్ వన్ ఇంచ్ అబోవ్ ఉంటుందండి. అమ్మవారు మధ్యలో అటు ఇటు గజరాజులండి. చాలా బాగుంది దీపం కూడా. బ్యాక్ సైడ్ కూడా లక్ష్మీ అమ్మవారు ఎలిఫెంట్స్ ఉన్నాయండి. చాలా బాగుందనమాట. దీపం కాస్ట్ వచ్చేప్పటికి థౌజండ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ దీపాలండి. ఎలిఫెంట్స్ కూడా వచ్చినాయి ఆ పక్క ఈ పక్క, మధ్యలో లక్ష్మీ అమ్మవారు ఎంత బాగున్నారో. హైట్ వచ్చేపాటికి దీపం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. అలాగే మనకి ఈ డెప్త్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. సారీ, విడ్త్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అండి. డెప్త్ అయితే two and half inches above ఉందండి. చాలా ఆయిల్ పడుతుంది. దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే పడుతుందండి. అఖండ దీపం వెలిగించుకున్నా కూడా మనకి టూ డేస్ అట్లా ఉంటుంది. చాలా బాగుంది. దీపం కాస్ట్ వచ్చేపటికి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి కామాక్షి దీపం అండి. కామాక్షి దీపం బిగ్ సైజ్ అండి. వన్ పాయింట్ త్రీ కేజెస్ అయితే వెయిట్ ఉంటుంది. అలాగే హైట్ వచ్చేపటికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. డెప్త్ అయితే మనకి దగ్గర దగ్గరగా టూ ఇంచెస్ దాకా డెప్త్ ఉంది. చాలా బాగుంది. బిగ్ సైజ్ అండి. కాస్ట్ వచ్చేపటికి మనకి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు.
అలాగే గజలక్ష్మిలో మరో మోడల్ అండి. ఇలా మనకి హంసలు వచ్చేసి పికాక్స్, మధ్యలో అమ్మవారు, ఎలిఫెంట్స్ అండి. చాలా బాగుంది. ఇది కూడా మంచి గోల్డ్ ఫినిషింగ్ అనమాట. గోల్డ్ ఫినిషింగ్లో రావడం జరిగింది. దగ్గర దగ్గర సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే ఈ డెప్త్ వచ్చేపాటికి, విడ్త్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. డెప్త్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉందండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేపాటికి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. వెయిట్ ఉంటాయండి, వెయిట్ని బట్టే మనకి కాస్ట్ అనమాట. అష్టలక్ష్మిలో మనకి గోల్డ్ ఫినిషింగ్ కావాలి అనుకుంటే, యాంటిక్ కాకుండా గోల్డ్ కావాలి అనుకుంటే ఇదండి. ఇది వచ్చేప్పటికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. డెప్త్ కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైన డెప్త్ ఉంది. ఈ దీపం కూడా వన్ డే వెలుగుతుందండి. లోతు చాలా ఉంది, చాలా బాగుందనమాట. అష్టలక్ష్మి దీపం ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఎనిమిది వందల రూపాయలు. నెక్స్ట్ మనకి గజలక్ష్మి దీపం అండి. గజలక్ష్మిలోనే స్మాల్ సైజ్ అనమాట, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ దీపం హైట్ వచ్చేపాటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. అలాగే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. హాఫ్ ఇంచ్ పైనే లోతు అయితే ఉంటుంది డెప్త్. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ దీపం కాస్ట్, ఫోర్ హండ్రెడ్ రూపీస్, నాలుగు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి కామాక్షి దీపం అండి. కామాక్షిలో స్మాల్ సైజ్ కావాలి అనుకుంటే ఇది కూడా మనకి four and half inches height ఉందండి. టూ ఇంచెస్ అబోవ్ విడ్త్ ఉంది. డెప్త్ కూడా వన్ ఇంచ్ దాకా ఉంది. చాలా బాగుంది. కామాక్షి దీపం కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, నాలుగు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి గ్లాసెస్ అండి. వాటర్ గ్లాసెస్ చాలా బాగున్నాయి. బిగ్ సైజు, స్మాల్ సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బిగ్ సైజ్ వచ్చేపాటికి మనకి ఫైవ్ ఇంచెస్ అబోవ్ హైట్ అయితే ఉంటాయండి. స్మాల్ సైజ్ వచ్చేపాటికి మనకి four inch four and half inches అయితే హైట్ ఉంటాయి. చాలా బాగున్నాయి గ్లాసెస్ వచ్చేపాటికి త్రీ సిక్స్టీ రూపీస్ అండి. స్మాల్ సైజ్ వచ్చేపాటికి త్రీ సిక్స్టీ రూపీస్. అలాగే బిగ్ సైజ్ వచ్చేపాటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.